ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత రేపు కౌంటింగ్ ఉందన్నాక ఈరోజు పోలింగ్ కౌంటింగ్ ఏజెంట్ల కోసం అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మీతో కూడా మాట్లాడాలని, ఎందుకంటే చాలా డెవలప్మెంట్స్ జరిగినాయి ఈ మధ్యన. ముఖ్యంగా నా తోటి కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసేందుకు వీళ్ళందరూ కూడా ఎలక్షన్లలో నాతో పాటు కష్టపడి పనిచేసి ప్రతి నియోజకవర్గం కోఆర్డినేటర్గా పీసీసీ నుంచి ముఖ్యంగా పనిచేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అయితే మీ అందరికీ తెలిసిందే, ఎన్నికలు రేపు సాయంత్రం ఈ సమయానికల్లా వాస్తవాలు బయటకు వస్తాయి. ఈ వాస్తవాలు బయటికి రాకముందు నిన్న మీరు చూసినట్టయితే ముఖ్యంగా మొట్ట మొదటి ఏంటంటే మనం అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో మన భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను కృతజ్ఞతలు. హైయెస్ట్ పోలింగ్ శాతం నమోదు చేసిరు, డెబ్బై ఏడు పర్సెంట్ పోలింగ్ శాతం నమోదు చేసి భువనగిరి ప్రతిసారి భువనగిరి పార్లమెంట్ ముందంజలో ఉంటున్నందుకు దీనికి కారణం పాత్రికేయ మిత్రులు కూడా వాళ్ళని చైతన్యవంతులు చేసి వాళ్ళని ఓట్లు దాకా తీసుకురాగలిగిన దాంట్లో మీ వంతు కృషి కూడా ఉందని నాకు తెలుసు. ఎందుకంటే మీరు మీరు చేసినటువంటి ప్రచారం కానీ మీ పత్రికల ద్వారా ఎలక్షన్ కున్న ఇంపార్టెన్స్ తెలియజేసి ఈ పర్టికులర్ చైతన్యవంతమైన గడ్డ మన భువనగిరి జిల్లా. ఇక్కడ ఓటింగ్ శాతం కూడా పెరగడం చాలా మంచి పరిణామం. అయితే ఈ ఓటింగ్ శాతంతో పాటు నిన్న మేము చూసినట్టయితే ఎగ్జిట్ పోల్స్ రెండు ఒకటో తారీఖు సాయంత్రంలో ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్ లో భారతదేశ వ్యాప్తంగా కూడా ఏదైతే ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయో ఈ ఎగ్జిట్ పోల్స్ చూస్తుంటే గుజరాత్ మోడల్ ఎగ్జిట్ పోల్ అనిపిస్తుంది. ముఖ్యంగా భారతదేశంలో షేర్ మార్కెట్ కి సంబంధించిన బ్రోకర్లంతా గుజరాత్లో ఉన్నారు. షేర్ మార్కెట్ ని గత ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల నుంచి సెన్సెక్స్ ని కానీ విపరీతమైన విధంగా పెంచి రేపు మధ్యాహ్నం రేపు పొద్దున్న ఏదో టైంకి వాటన్నిటిని అమ్ముకొని ప్రజల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఈ Gujarat model stock exchange brokers. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటే మీడియా ఛానల్ కూడా ఎగ్జిట్ పోల్స్ ని ఎగ్జాజరేటెడ్ గా, అంటే అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా ఎగ్జిట్ పోల్స్ చేయడం జరిగింది. ఇండియా టుడే యాక్సిస్ అనేది మీరు చూసినట్టయితే గతంలో కొంచెం ఎంతో ఎంతో పేరున్నటువంటి సర్వే, దాంట్లో తెలంగాణలో నాలుగు సీట్లు అంటుంది కాంగ్రెస్.
నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, రేపు సాయంత్రం ఇదే సమయానికి తెలంగాణలో కాంగ్రెస్ కి నాలుగు సీట్లు వస్తాయా, పది సీట్లు వస్తాయా, పన్నెండు సీట్లు వస్తాయో తెలుస్తాయి. ఎందుకంటే ఒక ఒక రెప్యుటేషన్ ఉన్న సంస్థను కూడా ఈరోజు, ఎందుకంటే పక్క రాష్ట్రాల గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ కూర్చొని దాని మీద అవగాహన ఉండకపోవచ్చు మనకు. హిమాచల్ ప్రదేశ్ లో నాలుగు సీట్లలో నేను ఇవాళ పొద్దున మాట్లాడితే రెండు సీట్లలో కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంది. సిమ్లా సీట్ల కంగనా రనౌత్ కూడా ఓడిపోతుంది మండలం మండిలో. అక్కడ విక్రమాదిత్య అని చెప్పి వీరభద్ర సింగ్ కొడుకు గెలవబోతుండు. సిమ్లాల నా మిత్రుడు వినోద్ సుల్తాన్పూర్ గెలవబోతుండు. కానీ నాలుగు నాలుగు సీట్లు బీజేపీకి చూపించినటువంటి పరిస్థితి ఉంది. అంటే కొన్నిటి మాత్రమే నేను శాంపుల్ చెప్తున్నా, కొన్ని శాంపుల్స్ ప్లస్ మన సొంత నియోజక మన సొంత నియోజకవర్గాలు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి వాటి మీద కూడా మనకు అవగాహన ఉంది. మన దగ్గర కూడా సర్వేలు నడుస్తాయి, మనం కూడా మాట్లాడుకుంటాం. నాలుగు సీట్లు కాంగ్రెస్ కి చూపించడం ద్వారానే మనకు అర్థమైపోయింది ఈ ఎగ్జిట్ పోల్ అనేది టోటల్ గా మేనేజ్ చేసి భారతదేశంలో డిమోరలైజ్ చేసేటువంటి పరిస్థితి చేస్తూ దీంట్లో కూడా వ్యాపారాన్ని చూసుకున్నటువంటి మోడల్ గా గుజరాత్ కు సంబంధించిన పెట్టుబడిదారు చేసినటువంటి ఇన్ఫ్లుయెన్స్ తోటి ఈ యొక్క ఎగ్జిట్ పోల్ ని ఆపరేట్ చేయడం జరిగినట్టుగా నాకు డౌట్లు వస్తున్నాయి. దాన్ని రేపు సాయంత్రం కల్లా మనకు తెలిసిపోతుంది సెన్సెక్స్ ఎంత పడిపోతుందో, ఎంతమంది జీవితాలు ఆగమైపోతాయో ఈ ఇరవై నలభై ఎనిమిది గంటల ఈ షేర్ మార్కెట్ ద్వారా ఈ ఎగ్జిట్ పోల్స్ మీద ఏం ప్రభావం ఉంటుందో, భారతదేశంలో మీడియా సంస్థలు ఎట్లా పనిచేస్తున్నాయో కొన్ని పెద్ద పెద్ద మీడియా సంస్థలు, నమ్మకమైన మీడియా సంస్థలు అనేది తెలిసిపోయే పరిస్థితి. సో గోడి మీడియానా? సో నేను అనేది ఏంటంటే ఇక్కడ మీ అందరికి తెలిసిన విషయం ఇక్కడ, ఎందుకంటే అట్లీస్ట్ మన దగ్గర మన మీడియా కూడా వాస్తవాలు చెప్తుంది. నిన్న నేను చూసినట్టయితే చిన్న చిన్న ఛానల్స్ నుంచి గతంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ నా మీద వ్యతిరేకంగా మాట్లాడినటువంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా వాస్తవాలు మాట్లాడే పరిస్థితికి వచ్చినాయి ఇక్కడ జరుగుతున్న పరిణామాలతోటి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలలో తెలిసే జాతకం గురించి మనం అబద్ధాలు చెప్పడం వల్ల దాంట్లో మనకు కడుపు నింపుకునే పరిస్థితి ఏమి ఉండదు. తర్వాత మనం ఏదైనా ఫ్యూచర్లో చెప్పిన విషయాలు కూడా వాస్తవాలు కాదని తెలిసే అవసరం వస్తుంది. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి సంస్థలన్నీ కరెక్ట్గా చెప్తున్నాయి. ఇకపోతే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో మీరు క్లియర్గా చూసిర్రు, ఎనభై ఐదు వేల ఓట్లు వచ్చిన బీఆర్ఎస్ బీజేపీ మన ఎన్నికలలో ఒకేసారి రెండో స్థానానికి వచ్చి ఈ తీవ్రమైన పోటీలో కాంగ్రెస్ తోటి బీజేపీ ఉంది అంటే ఇక్కడ దానికి కారణం బీఆర్ఎస్ ఓట్లు స్విచ్ కావడమే, అది మీ అందరికి తెలిసిందే. దీన్నే సైలెంట్ ఓటింగ్ గా మనం పరిగణలో తీసుకుంటూ చాలా మంది ఏదో జరిగిపోయింది, సైలెంట్ ఓటింగ్ ద్వారా ఏదో జరిగిపోయింది, సైలెంట్ ఓటింగ్ ద్వారా ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్ స్విచ్ అయిందో తెలియదు కాబట్టి నియోజకవర్గాలు, నాగర్ కర్నూలు నియోజకవర్గం కానీ, మహబూబ్ నగర్ నియోజకవర్గం కానీ, ఈవెన్ భువనగిరి నియోజకవర్గం కానీ, ఇంకొక కొన్ని ఇంకా స్థానాలు జహీరాబాద్ నియోజకవర్గం కానీ కాంగ్రెస్ గెలుస్తాయన్న ఆలోచనతో ముందుకు పోయే నియోజకవర్గాలలో కూడా సైలెంట్ ఓటింగ్ జరిగింది. చాలా మంది బీఆర్ఎస్ ఓటర్లు బీజేపీకి ఓటేసారు కాబట్టి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ సైలెంట్ గా బీజేపీకి పడ్డదో తెలియని పరిస్థితులలో వీటన్నిటినీ కూడా ఏమంటారు న్యూట్రల్ గా పెట్టి వదిలిపెట్టారు. ఏంటంటే వీటన్నిటిలో కూడా ఏదైనా పరిణామం జరగవచ్చు అని చెప్పి. సో అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే బీఆర్ఎస్ పార్టీ స్వయంగా బీజేపీ పార్టీకి తన ఓట్లను, తన ఆత్మ గౌరవాన్ని, కార్యకర్తలను తాకట్టు పెట్టడం జరిగింది. నా ఎన్ని మన మన పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఇరవై ఏడవ తారీఖు నాడు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో ఉల్టా జరిగింది. బీఆర్ఎస్ వాళ్ళందరూ, బీజేపీ వాళ్ళందరూ బీఆర్ఎస్ ని బలపరిచారు. రాకేష్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్న రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారికి బీజేపీ నుంచి నిలబడడానికి బీఆర్ఎస్ నుంచి స్విచ్ అయింది. అంటే రాష్ట్ర రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలు ఎలాంటి పరిస్థితికి వచ్చాయంటే ప్రతి ఎన్నికకు ఒక అండర్స్టాండింగ్ తోటి ముందుకు పోతుంది వీళ్ళు. నిన్న మొన్ననే మీరందరూ చూసారు ఈ పరిణామాల మధ్యన, ఇలాంటి పరిణామాల మధ్యన ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో క్లియర్ కట్ గా మనకు ఫోన్ ట్యాపింగ్ లో రాధాకిషన్ గారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు అనే ఒక స్క్రీన్ ప్లేలా కేవలం కవిత గారి బెయిల్ కోసమే ఈ యొక్క డ్రామా నడిపి దాంట్లో రవి మన బెంగళూరులో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు వారిని అరెస్ట్ చేసినట్టయితే కవిత గారికి బెయిల్ విషయంలో నెగోషియేషన్ నడుస్తుందని ఒక పిచ్చి ఆలోచనతో కేసీఆర్ గారు చేసిందని చెప్పి. సో నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు తెలంగాణ ప్రజలు దయచేసి ఈ తప్పుడు ప్రచారాలు, ఈ తప్పుడు మాధ్యమాలు, మీడియా మా కొన్ని మీడియా సంస్థల ద్వారా ఇచ్చేటువంటి ఈ తప్పుడు సమాచారాన్ని, తప్పిదాలన్నింటినీ కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్న ఆవిర్భావ సభ జరిగింది. మొట్టమొదటిసారిగా పదేళ్ల తర్వాత సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణలో మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆవిర్భావ సభలు పెట్టుకుంటే మా పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఆహ్వానం పంపితే ఇరవై ఐదు పేజీల లెటర్ రాసి పంపింది. ఎందుకు రాలేకపోతున్నా? దయ్యాలు వేదాలు పలికినట్టుంది ఆయన రాసిన ఉత్తరం. పదేళ్ల పాలనను బీఆర్ఎస్ నాయకుడిగా ముఖ్యమంత్రిగా ప్రజలు నీకు అవకాశం ఇస్తే క్లియర్ కట్ గా ప్రజలను ఎట్లా మోసం చేసినావో నిన్న మొన్న జరుగుతున్నటువంటి పరిణామాలు, కాళేశ్వరం కట్టిన చిత్తశుద్ధి లేకుండా లక్షన్నర కోట్లు అప్పు చేసి కాళేశ్వరం రాష్ట్రంలో ఇన్ని అప్పులైంది, కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే ఆ ప్రాజెక్ట్ కూలిపోయే పరిస్థితికి వచ్చి కూడా నువ్వు ఇంకా ఇరవై ఐదు ఏళ్ళ ఇరవై ఐదు పేజీల ఉత్తరం రాసినావు అంటే నవ్వొస్తుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి క్లియర్ గా రోజు వింటున్నాం. అసలు ఫోన్ ట్యాపింగ్ అంటేనే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అనే పరిస్థితికి దిగజారినాం. ప్రజాస్వామ్యంలో కేసీఆర్ గారికి ప్రజలు కొత్త రాష్ట్రంలో ముఖ్యమంత్రి హోదా ఇస్తే అసలు అధికారంలోకి వెళ్ళి బయటికి పోవద్దన్న ఉద్దేశంతో ఎంత వాడుకోవాలో అంత దుర్వినియోగం చేసిండు ఆయన పవర్ని. అటువంటి వ్యక్తిని మనమేమో ఎందుకు పిలిచినాం? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక పెద్ద మనిషి, మంచి అయినా చెడైనా గతంలో ముఖ్యమంత్రి ఉంది కాబట్టి ఆహ్వానించాం. పోనీ ఇవన్నీ తప్పులు అనుకుందాం, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా మనమే క్రియేట్ చేసింది అనుకుందాం, కాళేశ్వరం కూడా విధి వక్రించి ఆయన తప్పిదం కాదు, కేవలం ప్రకృతి వైఫల్యాల వల్లనే కూలిపోయింది అనుకున్నాం. మరి ఇవాళ ఇంత పెద్ద ప్రోగ్రాం చేసినప్పుడు తెలంగాణ మీద గౌరవం ఉన్న వ్యక్తిగా ఆయన అటెండ్ కావాల్సింది ఉండే. సరే, మేమేమైనా తప్పిదాలు చేస్తే పార్ రేపు అసెంబ్లీ సాక్షిగా ఆయన మమ్మల్ని నిలదీసేది ఉండే. రేపు అసెంబ్లీ సమావేశాలకు వచ్చి, గతంలో కూడా అసెంబ్లీ సమావేశాలకు కూడా రాలేదు, మరి అట్లీస్ట్ అసెంబ్లీ సమావేశాలకు ఇప్పుడు ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఈ కార్యక్రమంలో మీరు అన్నట్టు ఆయన ఒక చిహ్నం ఏది మన సింబల్ విషయానికి వస్తే రాద్ధాంతం చేశారు. వాస్తవంగా మీ అందరికీ తెలుసు కదండి, సింబల్ అనేది కేవలము కన్సెన్సస్ తీసుకుంటున్నాం. సింబల్ మారిస్తే ఎలా ఉంటది, సింబల్లో స్తూపం, అమరవీరుల స్తూపం పెట్టి దాన్ని ఒక చిహ్నంగా మన గుర్తుగా మనోళ్ళు దానికోసం సాక్రిఫైస్ చేసి తెలంగాణ తెచ్చుకున్నారు పెట్టుకోవాల్సిన ఆలోచనతోటి మనం జనరల్ గా పబ్లిక్ నుంచే ఒక వ్యూ తీసుకుంటున్నాం. తీసుకొని దాన్ని అసెంబ్లీలోనే చర్చ చేస్తాం కదా పెట్టే ముందు. కానీ రోజుకొక తప్పుడు వాళ్ళంతా వాళ్ళే ఒక లోగో రిలీజ్ చేసుకో, ఈ లోగో చూడు దీంట్లో తప్పుగా ఉన్నాయి అని చెప్పి తెలంగాణ ప్రజలు తప్పుతో పడుతున్నారు. అలాంటిది ఏం జరగలేదని పదే పదే మా నాయకులు కూడా చెప్తూ, నేను కూడా ఇవన్నీ ఎందుకు రివీల్ చేస్తున్నా అంటే పార్లమెంట్ ఎన్నికలల్లా క్రాస్ ఓటింగ్ నుంచి మొదలు పెడితే బీజేపీ తోటి, బీజేపీ నుంచి ఇటు సైడ్ క్రాస్ ఓటింగ్ తోటి మొదలు పెడితే ఈ మధ్యలో జరిగినటువంటి పరిణామాల మీద మీతో సార్ పంచుకొని ఈ యొక్క చిట్ చాట్ లో మీతో డిస్కస్ చేద్దాము, ప్రెస్ మీట్ మాదిరిగా పెట్టి వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, మన భువనగిరి ప్రజలు ముఖ్యంగా వాస్తవాలను తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ విషయాలన్నీ చర్చ చేస్తున్నాం. ఎందుకంటే రేపు సాయంత్రం లోపు అన్ని బట్ట బట్టబయలయ్యే అవసరం తెలిసిపోతుంది మనకు, ఎవరు ఏంది ఎట్లయింది ఏమైందని. నేనైతే నా అంతలో నేను ఏడు నియోజకవర్గాలలో నలభై సభలు పెట్టి తిరిగిన ఓటింగ్ లో గత ఎన్నికలలో ఆరు నియోజకవర్గాలలో గెలిచినటువంటి ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా నా కోసం సాయశక్తులు కష్టపడి బూత్ మేనేజ్మెంట్ చేస్తూ ప్రతి బూత్ లో ప్రతి ఇంటింటికి ప్రచారం చేస్తూ బూత్ దాకా తీసుకొచ్చి ఓట్లు వేయించే ప్రక్రియ మా ఎమ్మెల్యేలు చేసిర్రు. దాంతోపాటు రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యంగా భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా అబ్జర్వర్ గా తీసుకొని నాతో పాటు రాత్రి పగలు పనిచేస్తూ ఆయనకున్నటువంటి అభిమా అనుభవాన్ని, ఆయనకున్నటువంటి ప్రజలకు ఆయన మీద ఉన్న అభి అభిమానాన్ని నా కోసం ఓటేయమని అడుగుతూ ఆయన తిరగడం జరిగింది. ఇవన్నీ చూస్తే రేపు జరగబోయే ఎన్నిక ఏమాత్రం కూడా ఒక టైట్ ఎలక్షన్ గా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తలేదు. నా వరకు నేను ఒక ten percent ten percent voting శాతం నాకు ఉంటుంది ఎడ్జ్ అనే ఆలోచనతో నేనున్నా. ఎందుకంటే అది నా కాన్ఫిడెన్స్, నేను తిరిగిన కాబట్టి. అదే కాదు, తెలంగాణలో తొమ్మిది నుంచి పదకొండు సీట్లు లేదా పన్నెండు సీట్లు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంది. తొమ్మిది అయితే గ్యారంటీ. రెండు మూడు సీట్లలో వాస్తవంగా ఎటు దిక్కు స్విచ్ అవుతుందో ఓటు తెలియని పరిస్థితిలో ఒకటి రెండు పర్సెంట్లో ఉంటుంది కాబట్టి తొమ్మిది నుంచి పన్నెండు సీట్ల వరకు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంది. సో దీని గురించే ముఖ్యంగా ఈ తప్పుడు ప్రచారాలు ఉండొద్దని రానున్న ఎనీవే మీడియా రాత్రి రాస్తే రేపు పొద్దున్నే ప్రజలు చదువుతారు, ఎల్లుండి పొద్దున్నే టాలీ కూడా అవుతుంది, అది ఎట్లుంటుందో లెక్క. దాంతోపాటు ఇప్పుడున్నటువంటి నిన్ననే జరిగినటువంటి ఆవిర్భావ సభ దానికి సంబంధించిన విషయాలు కూడా మీతో చర్చ చేస్తున్నా. మళ్ళీ రేపు ఎన్నికల తర్వాత డెఫినెట్ గా మీతోటి నేను చర్చ చేస్తా ఇదే అంశాల మీద వాస్తవాలు ఏంటనేది. ఎన్నో టీవీ, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు గతంలో బ్రహ్మాండమైన ప్రచారం చేసినాయి నాకు ఎగెనిస్ట్ గా, కొత్త క్యాండిడేట్ ఏం తెలియదు, దారి తెలియదు, దాని ఏం పట్టుకొచ్చిరని. నేను గతంలో కూడా చెప్పినా, ఎవరైనా జీవితంలో ఒక నాయకుడు కావాలంటే కొత్తగానే ఉంటాడు. కొత్తోడు వచ్చి గెలిచిన తర్వాతనే పాతోడు అవుతాడు, కొత్తోడు గెలిచిన తర్వాతనే ప్రజలకు సేవ చేస్తాడు, ప్రజలకు సేవ చేసిన తర్వాతనే ప్రజల మన్ననలు పొందుతాడు, ఇంకొక ఇరవై ఏళ్ళు రాజకీయం చేస్తాడు తప్ప పుట్టంగానే ఎవరు నాయకుడు కాదు. తల్లి కడుపు నుంచి వచ్చినోడు ఎవరికి గుర్తింపు ఉండదు. నా మీడియా సోదరులు కొంతమందికి తెలియదు కావచ్చు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు. కొత్తగా నేను నిజంగానే చామల కిరణ్ రెడ్డి గతంలో ఎన్నికలలో నిలబడి గెలిచి ప్రజలకు సేవ చేయనప్పుడు ఆయనను విమర్శించాలి. చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇరవై ఇరవై రెండు ఏళ్ల నుంచి యూత్ కాంగ్రెస్ ఎన్నో నుంచి పనిచేసుకుంటూ వచ్చి ఫస్ట్ టైం టికెట్ వచ్చినప్పుడు నా మీద కుట్టిన విమర్శలు నేను ఎప్పుడు బాధపడలేదు. ఎందుకంటే నేను విమర్శలను కూడా పాజిటివ్ గా తీసుకునే వ్యక్తిని.
కాకపోతే నేను చెప్తున్నా జనరల్ గా ఎవ్వరు కూడా నా లెక్కనే చాలా మందికి రేపు గ్రామ పంచాయతీల ఎన్నికల టికెట్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎన్నికల టికెట్లు వస్తాయి. ఎవ్వరు కూడా కొత్తగా నాయకుడు అయినప్పుడు ప్రజానాయకుడు కాలేడు. ప్రజానాయకుడు అవకాశం వచ్చినాకనే అవుతాడు. రేపు గెలిచిన తర్వాత చామల కిరణ్ కుమార్ రెడ్డి ఓట్లేసిన వాళ్ళకే సేవ చేయడు, పద్దెనిమిది లక్షల ఓటర్లకు సేవ చేస్తాడు. కులాల కుల మతాలకు అతీతంగా సేవ చేయాలి. నేను నా ఓటర్లు నీ ఓటర్లను తేడా ఉండదు. గెలిచిన తర్వాత ఒకటే, ముందు కూడా నేను చెప్పిన ఇదే వేదిక మీదకి వెళ్ళి నా యొక్క ప్రణాళిక, నేను గెలిచిన తర్వాత నా భువనగిరి ప్రజల కోసం ఏం చేస్తా అని చెప్పినా దానికే కట్టుబడి ఉన్నా, దానికోసమే పనిచేస్తా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఆరుగురు ఎమ్మెల్యేలు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. అందరి సహకారాలతోటి, రాజగోపాల్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ ఉన్న ప్రజలకు పెండింగ్ ప్రాజెక్టులను రేపు ఢిల్లీలో కూడా ఏమేమైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గతంలో ఫాలో అప్ చేసి మంత్రుల్ని కలిసి ఫాలో అప్ చేసి పెండింగ్ ఉన్న ప్రాజెక్టులను కూడా లిస్టు తీసుకొని గెలిచిన వెంబటే వాళ్ళందరినీ కొత్త ప్రభుత్వంలో వచ్చిన మంత్రుల్ని అదే శాఖలలో పోయి కలిసి ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ కోసం పనిచేస్తా అని తెలియజేస్తూ రేపు ఎన్నికల తర్వాత మళ్ళీ మనం కలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రేపు ఈ పరిస్థితులు మీకు తెలిసి ఎట్లుంటాయో, ఎట్టి పరిస్థితుల్లో రేపు సాయంత్రం మీకోసం సమయం తీసుకొని మళ్ళీ మనం చెప్పండి.
మీరు అన్నారు సైలెన్స్ ఓటింగ్ అంటే బీఆర్ఎస్ ఓట్లు ఎక్కువ నెట్టుంది, బీజేపీ అది మీరు పసిగట్టలేకపోయారా?
ఉండండి ఉండండి చెప్తా.
It is before fifteen days it is going on to people.
climax వస్తుంది.
B R S weak అవుతుంది, కాండిడేట్ చేస్తుండు, ఎక్స్ పోయిండు, చేస్తుందని లేఖలు రాశాము, మీ దృష్టి కూడా తీసుకొచ్చాము. ఇప్పుడు మీ క్యాడర్ అదొకటి. సెకండ్, రాజగోపాల్ రెడ్డి రెండు లక్షల మెజార్టీ తెస్తా అని పోటీ పడ్డారు. మా ఎమ్మెల్యే లక్ష ఖచ్చితంగా మెజార్టీ చూపెడతారు. మా రాజగోపాల్ రెడ్డి టూ ల్యాక్స్, మా ఇద్దరి మధ్యనే పోటీ. ఇదంతా పార్లమెంట్ నియోజకవర్గం పక్కన పెట్టండి అన్న. మళ్ళీ మూడు లక్షల మెజార్టీ వస్తే ఇంకా ఎక్కడ సైలెన్స్ ఓటింగ్ అయితే మీకు ఎట్లా?
వెయిట్ వెయిట్
మీ విజయం ఖాయం కదా.
నేను ఒకటి అందుకే
విజయం ఖాయమనే చెప్తున్నా అన్న.
అరే ఆగవే, నీ నువ్వు ఎంపీ క్యాండిడేటా? నేను ఎంపీ గారితో మాట్లాడుతున్నా, క్యాండిడేట్
నువ్వు నువ్వు అడిగినందుకు
అన్నా నేనే
అవును,
చెప్తున్నా.
చెప్తా, నేనే
press meet with candidate, not with others.
లేదే,
అది అది నేర్చుకోండి మీరు భవిష్యత్తులో, భవిష్యత్తులో నేర్చుకోండి.
నేనే అన్నా అన్నా నేనే చెప్తున్నా
ప్రెస్ మీట్ ఎవరితోనో వాళ్ళే మాట్లాడతారు, క్యాండిడేట్ కార్యకర్తలు మాట్లాడకూడదు.
మేము నేర్చు నువ్వు అడిగిన క్వశ్చన్ నువ్వే రాంగ్ చెప్తున్నావు.
మీకు ఎరకలే, ఇంత సీనియర్ నువ్వు కార్యకర్తలు సార్ ఎట్లా వచ్చినావు నువ్వు కూడా అట్లా ఎదిగినావు ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ నుంచి.
అన్నా అన్నా సబ్జెక్ట్ వదిలే, నేను మాట్లాడి చెప్తున్నా కదా అన్న, ఒక నిమిషం
అరే ప్రెస్ మీట్ ఇంట్రెస్ట్ లేకుండా ఎట్లనే అన్న కాంగ్రెస్ వాళ్ళకు
అన్న సైలెంట్ ఓటు అన్నది ఎట్లా పసిగట్టినవు? రేపు భువనగిరి ఎగ్జిట్ పోల్ మీకు ఏం చెప్పబోయింది, ఎట్లా ఎట్లా చెప్పింది అన్నది మాకు క్లారిటీ.
అది అంటున్నా, నువ్వే నీకేంది బాధ? అది అది అడుగుతున్నాం మేము, క్లారిటీ
అది
నేను క్లారిటీ ఇస్తున్నా చూడండి.
అడుగుతున్నాం.
అది సైలెంట్ అంటే అది గెలవబోతుందా? అది నీకెట్లా?
టెన్ పర్సెంట్ మీకు ధీమా ఉంది సార్,
నేను నేను ఒకటి చెప్తున్నానండి,
రాసింది మేమే కదా సార్, పోటీ పడ్డది వీళ్ళిద్దరే కదా.
నేను నేను చెప్తున్నానండి, మధ్యాహ్నం దాకా కూడా వాస్తవంగా మీరు రాసింది వాస్తవం, ప్రిడిక్షన్స్ వాస్తవం, కానీ గ్రౌండ్ రియాలిటీ అనేది ఎలక్షన్ రోజే తెలుస్తుంది మనకు. ఎట్లా తెలుస్తుంది? ఎలక్షన్ రోజు మా బూత్ ఏజెంట్లు, మా ఊర్లో ఉన్నటువంటి కార్యకర్తలు అక్కడ జరుగుతున్న పరిస్థితులు తెలిసినాకనే క్లారిటీ వస్తుంది మనకు. ఫిఫ్టీన్ డేస్ ముందు మనం ప్రిడిక్షన్ రాసుకోవచ్చు, అన్న రాసిండొచ్చు, మీరు రాసిండొచ్చు, మీరు అందరూ కూడా ఇట్లా జరగబోయే అవకాశం ఉంది, బీఆర్ఎస్ కావాలనే క్యాండిడేట్ ని పెట్టింది కానీ క్యాండిడేట్ వీక్ ఉన్నాడు, తిరుగుతలేడు అనేది కొన్ని పేపర్లు రాసినాయి. ఇదంతా కూడా బీజేపీ ఫెచ్చింగ్ కావచ్చు అనేది ప్రిడిక్ట్ చేసిండ్రు చేసిండ్రు. కానీ వాస్తవం ఎప్పుడు తెలిసింది? మార్నింగ్ ట్రెండ్స్ లో తెలియలే మనకు. Post lunch post lunch trends లా ఒక మెసేజ్ అనేది ఇంటర్నల్ మెసేజెస్ స్టార్ట్ అయినాయి. ఏమని? మనం బీజేపీకి వేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్ బిల్డప్ అయినట్టు మా కింద ఉన్న గ్రాస్ రూట్ లీడర్లు చెప్పడంతో తెలిసింది. వాస్తవంగా ఎంతవరకు స్విచ్ అయింది, అందరు వేయాలని రూల్ ఏముండదు. మీ గతంలో కూడా చెప్పిన ఇది ఇది కమ్యూనిస్ట్ గడ్డ, నల్గొండ జిల్లా నల్గొండ జిల్లా కమ్యూనిస్ట్ గడ్డ. మల్లు స్వరాజ్యం గారు కానీ, ఎందుకంటే పెద్ద పెద్ద బిఎన్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు కానీ గతంలో ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం కమ్యూనిస్ట్ గడ్డ, లెఫ్ట్ ఐడియాలజీ ఉన్న గడ్డ మీద బీజేపీకి కన్వర్ట్ కాదు చెప్పినా కాదు ఒకవేళ ఎవరన్నా. ఎందుకంటే వాళ్ళు వేస్తే బీఆర్ఎస్ కేస్తారు, వేస్తే కాంగ్రెస్ కేస్తారు, ఇంకేస్తే ఇంకా దేనికని కమ్యూనిస్ట్ సిపిఎం కేసిండొచ్చు, కానీ బీజేపీకి కన్వర్ట్ కాదనే ఒక ఆలోచనతో మనం ముందుకు పోయినాం. కాబట్టి ఇప్పటికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, నేను నేను ఇందాకనే మీకు ఏమన్నా నేను hundred percent ten percent margin పైనే గెలుస్తా అంటున్నాను. That may varies to fifteen sixteen percent. ఈ రోజు కొన్ని సర్వేలలో ఎయిటీన్ పర్సెంట్ హెచ్చి చూపించినాయి నాకు. ఏది పాలిటిక్స్ అని చెప్పి వాళ్ళ పొద్దున అదే మన తొలి మన తొలి వెలుగా ఏదో ఉంటే కదా, దాంట్లో ఈరోజు పెట్టిన పొద్దున చర్చలలో పాలిటిక్స్ అనే ఒక పాలిటిక్స్ అనేది ఒక సంస్థ ఎయిటీన్ పర్సెంట్ హెచ్చి ఇచ్చింది భువనగిరికి కాంగ్రెస్ కి. సో నేను అనేది ఏంటంటే బేసిక్
ఇంకోటి సార్, ఇంకో విషయం మీ దృష్టి, first time in the history of the politics Bharatiya Janata Party పైసలు పంచినట్టు మీ కార్యకర్తలు కానీ బూత్ లెవెల్ వాళ్ళు మీ దృష్టికి తెచ్చారా?
మా దృష్టికి
తెచ్చారా లేదా? అంటే మీ క్యాడర్ ఎంత బలం, ఎంత పటిష్టంగా పనిచేస్తుందో తెలిసిపోతుంది.
మా దృష్టి మా క్యాడర్ ప్రసిద్ధంగానే పనిచేసింది కాబట్టి ఆరుగురు ఎమ్మెల్యేలు గెలిచారు.
ఈ విషయం తెలిసిందా?
ఇప్పటికి కూడా నాకు మార్జిన్ వచ్చేది కార్యకర్త.
ఈ విషయం తెలిసిందా?
మా మాకు వచ్చింది ఏంటంటే ఆయన కొన్ని కుల సంఘాలకు పైసలు ఇచ్చిండే తప్ప ఆయన లేదు.
అది ప్రీవియస్, just one day before,
మీకు ఇప్పుడు మనం open గా మీతో discuss చేస్తున్నాం ప్రెస్ మీట్లలో కాబట్టి మీకు చెప్తున్నాను, ఎందుకంటే off track off record subjects ఇవి.
one day before.
నేను ఒకటి చెప్తున్నాను, వాళ్ళు ఏం చేసిర్రు అనేది మా కార్యకర్తలు ఎవరు పసిగట్టలేదు. ఎందుకంటే వాళ్ళు చేసి ఉంటే తెలిసేది, చేయలేదు కాబట్టి ఏం కట్టలేదు మేము. ఈరోజు మీకు అనుకుంటున్నట్టు సైలెంట్ ఓటింగ్ అనేది మీరు సైలెంట్ గానే మాట్లాడుతుంటారు, నేను సైలెంట్ గానే మాట్లాడుతున్నారు. రేపు దెబ్బ తెలిస్తే కానీ సైలెంట్ ఎంత ఉందో సపోర్ట్ అయింది.
బహిరంగ మాట్లాడు. ఈ కళలు బహిర్గతం చేసినాయి, ఈ కళలు బహిర్గతం చేసినాయి.
రైట్.